కరీంనగర్ రూరల్ గ్రామమైన నగునూరు ఇప్పటి వరకు మనం కస్తూరి బాపురెడ్డి సంబంధించిన వాళ్ళు 2-25, 25/1, 25 ఏదైతే శిథిలావస్థలో అది కూలిపోవడం జరిగిందో అది 25/1 అని చెప్పి ఇంకొకటి రేకుల షెడ్ వేసుకోవడం జరిగింది. అది మాదంటూ మాదని చెప్పి ఇద్దరు రెండు కుటుంబాల మధ్య ఒక తగాదా ఉందన్న విషయం ఇప్పటి వరకు మీరు ఒక వర్షన్ విన్నారు. సో రెండో వర్షన్లో ఏంటంటే తాళ్ళపల్లి రఘు ఆ వంశస్థులు టోటల్గా ఉన్నారు. అసలు ఈ ఒక సైడ్ విన్నాం మనం, రెండో సైడ్ అసలు జరిగింది ఏంటి అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీరు తాళ్ళపల్లి రఘు, అసలు ఏం జరిగింది? ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మాది, గత 50 సంవత్సరాలుగా మేము ఇక్కడనే ఉంటున్నాం. ఇంకా పెద్ద ఆయన అయితే నేను పుట్టక ముందు నుంచి కూడా నేను ఇక్కడనే ఉంటున్నాను, నాకు ఒక 80 సంవత్సరాల వయసు ఉంది అని చెప్పి నా పేరు మీద దొడ్డి వీరయ్య, అసలు మేము కస్తూరి అయితే మాకు దొడ్డి వీరయ్య అని నాకు పేరు కూడా ఇట్లా పోయింది. సో ఈ రోజు వచ్చి ఇది మాది అంటున్నారు అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. మీరేం చెప్తారు?
మాది తాళ్ళపల్లి ఈరయ్య తాత. అది ఊట్ల వాళ్ళ దగ్గర, ఊట్ల అంజయ్య దగ్గర కొన్నాడు మా తాత.
ఏ సంవత్సరంలో కొన్నారు?
ఇక
80 ఇయర్స్ క్రితం, 70 ఇయర్స్ క్రితం.
70 ఇయర్స్.
70 ఇయర్స్ క్రితం.
అంటే అప్పుడు ఎలాంటి పేపర్స్ రాసుకున్నారు మీరు?
మాకు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు. పేపర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి. అది.
అయితే మరి వాళ్ళు ఎన్ని రోజుల నుంచి వాళ్ళు మోకా మీద ఉన్నప్పుడు మీరు అబ్జెక్షన్ చేయలేదు ఎందుకు?
మేమే అలా వాగులు ఉంటే మా కట్టేసుకోమంటే కట్టేసుకున్నారు అంతే. వట్టిగా అట్టిగా పశువులు కట్టేసుకోమంటే కట్టేసుకోమన్నాం అంతే.
షెడ్ వేసిర్రు.
అట్లా.
అసలు మీకు ఇక్కడ ఎంత భూమి ఉండే, ఆ వివరాలు ఏంటి?
ఇక్కడ మాకు ఈ మొత్తం 2 ఎకరాల 5 గుంటలు ఒకటి, 2 ఎకరాలు ఒకటి. మాకు వాళ్ళతో ఎలిగేషన్ ఏంటంటే మా దారి అది, మా చేనులకి వచ్చే దారి అది. దాంట్లో పశువులు కట్టేసుకుంటూ ఉండి వాళ్ళు ఏం చేసిరంటే ఆ పశువులు కట్టేస్తూ ఒక మా ఇది వరకు ఒక 15 ఇయర్స్కున్న సర్పంచ్ని పట్టుకొని ఏం చేసిరంటే రేకుల షెడ్ వేసారు. తెల్లారిసరికి మేము కూలగొట్టినాం, కంప్లైంట్ ఇచ్చినాము. పెద్ద మనుషులు వచ్చి ఏం చెప్పిర్రు, మేము కాంప్రమైజ్ అవుతాము అని చెప్పి వాళ్ళు మమ్మల్ని పిలిపించి మాట్లాడి చెప్పిర్రు వాళ్ళు. సరే అని 10 డేస్ టైం ఇస్తారు.
అంటే మీరు రేకుల షెడ్ గురించి చెప్తున్నారు. అంతకుముందు కూడా ఒక గూన పెంకల ఇల్లు చాలా రోజుల నుంచి ఉన్నది, అక్కడ కూలిపోయి ఉన్నట్టుగా ఒకటి మనం చూసాం. అక్కడ గూన పెంకలు అని కూలిపోయి ఉన్నాయి. అంటే అది వాళ్ళదేనా?
వాళ్ళ మాదే అది, అది కూడా మాదే, మాది, అది కూడా మాదే. దానిలో షెడ్ అట్లాంటి ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళని ప్రొడ్యూస్ చేయమంటున్నాం. సర్వే నంబరు, మా డాక్యుమెంట్స్ మేము మీకు ఇస్తాము, మీరు కూడా మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం. మాది ఏదైతుందో మా అందరికి మా నాన్నలు, అన్నదమ్ములు, తాతల అన్నదమ్ములు ఎవరైతున్నాయో మా సర్వే నెంబర్ ప్రకారంగా మేము ఉన్నాం. మీరు మా దాంట్లోకి వచ్చి మీరు అది చేసిర్రు కాబట్టి మీరు చూపించరు, మీరు మీ డాక్యుమెంట్ చూపించరు. దారి ఇట్లా వచ్చే దారి మాది అది. అందరికి ఇప్పుడు దాదాపు 8 మంది ఫ్యామిలీస్కి వచ్చే దారి చూడండి. వ్యవసాయం
దారి ఎన్ని సంవత్సరాల క్రితం ఆ దారిగా ఉండే?
తాతల కాలం నుండి ఉన్నది, తాతల కాలం నుండి అక్కడ వ్యవసాయ బావి ఉన్నది, అక్కడ ఒక బావి ఉన్నది.
వ్యవసాయ బావి ఉన్నది, దానిలోకి అందరు వచ్చేది, ఎడ్ల బండ్లు అన్నీ వచ్చేది మాది. మా పశువులు కూడా అక్కడ మా తాతలు కూడా మా నాన్నలు కూడా చెప్పారు అన్నట్టు, అందరు అక్కడనే పశువులు కట్టేసి అది ఉంది అని చెప్పి. దాన్ని ఏం చేసిండంటే ఒక సర్పంచ్, మాజీ సర్పంచ్ని పట్టుకొని ఏం చేసిండంటే తెల్లారేసరికి షెడ్ వేసిండ్రు. మేము అందరం పోయి కూలగొట్టినాం, ఫస్ట్ కూలగొట్టినాం. మమ్మల్ని పిలిచి మాట్లాడి ఒక 10 డేస్ టైం ఇవ్వండి, మీతో కాంప్రమైజ్ రూట్లో మాట్లాడతారు అంట అని చెప్పి కస్తూరి ఎవరు సంపత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, కిరణ్, ఇంకెవరు వాళ్ళ పేర్లు, బాప్ రెడ్డి, వాళ్ళందరూ వీళ్ళందరూ కలిసి ఏం చేసారంటే తెల్లారిసరికి ఆ సర్పంచ్ పట్టుకొని డిమాండ్ రిజిస్టర్ల ముందు రోజు మాకు కేసు వేసే కంటే ముందు రోజు డిమాండ్ రిజిస్టర్ల గ్రామ పంచాయతీలో వీళ్ళు రికార్డ్ చేయించుకున్నారు. చేయించుకుంటే మేము హైకోర్టుకు పోయినాం. కోర్టుకు పోతే కోర్టు అడిగింది వీళ్ళని, గ్రామ పంచాయతీ ఏ రకంగా ఎక్కడ మీరు ఏ సర్వే నెంబర్లో ఈ హౌస్ నెంబర్ ఎక్కడ ఇచ్చిర్రు ఏంది అని అడిగి, హౌస్ నెంబర్ ఈ సర్వే నెంబర్లో ఎక్కడ ఇచ్చిర్రు మీరు అని అడిగితే వాళ్ళు అది సంబంధం లేదని చెప్పి గ్రామ పంచాయతీలు తీసేసారు. మేము కోర్టుకు వెళ్ళి తెచ్చినాం, కోర్టుకు వెళ్ళి అడిగినాం, ఆర్టీఐ నుండి అడిగినాం, ఆర్టీఐ ఎవ్రీథింగ్ డాక్యుమెంట్ మా దగ్గర ఉంది అది.
సో అంటే ఇప్పుడు వాళ్లకు మీ తాతగారు కేవలం నివాసం ఉండడానికి అంటే ఎలాంటి పట్టాలు చేయకుండా కేవలం అట్లా ప్రేమ మీద ఉండమని చెప్పాడు.
పశువులు కట్టేసుకుంటా అంటే కట్టేసుకున్నారు అని చెప్పిండ్రు అంతే, ఏం లేదు. వాళ్ళకి హక్కుదారులు కాదు.
హక్కుదారులు కాదు.
మేము హక్కుదారులు అంటే మీరు డాక్యుమెంట్స్ మేము ఇస్తాము, మీరు ఇవ్వండి అని
వాళ్ళు గతంలో వాళ్ళు దాని మీద ఇంటి పన్నులు అవి కట్టిన ప్రూఫ్స్ కూడా ఒకటి రెండు
అది ఎక్కడో ఇల్లు, అది ఎక్కడో ఇంటి నెంబర్ని పట్టుకొని ఇక్కడ చూపిస్తారు వాళ్ళు. కోర్టు కూడా అది ఎక్కడో ఇంటి నెంబర్ని చూపించి ఇక్కడ చూపించారు వాళ్ళు.
అంటే సర్వే నెంబర్ ఒకటే కావడం వల్ల ఈ గందరగోళం వచ్చింది.
సర్వే నెంబర్ దానికి మాకు వాళ్ళకు సర్వే నెంబర్ చాలా డిఫరెన్స్. వాళ్ళు అక్కడ ఉన్నది చాలా దూరంలో ఉన్నది, అక్కడ చూడండి మధ్యలో ఒక ఎకరం తర్వాత వాళ్ళది ఉన్నది సర్వే నెంబర్. ఆ సర్వే నెంబర్ వేరు, ఈ సర్వే నెంబర్ వేరు.
ఈ సర్వే నెంబర్లో వాళ్ళు ఉన్నారు మా దాంట్లో.
ఆ సర్వే నెంబర్ వేరు, ఈ సర్వే నెంబర్ వేరు.
ఓకే, అంటే మీరు తండ్రికి ఎంతమంది కుమారులు? మీ తండ్రి గారి పేరేంటి?
మా తాతకు ముగ్గురు కొడుకులు. ఇంకో మా తాత వీరయ్య.
పేరేంటి? వీరయ్య.
వీరయ్య.
తాత తర్వాత తదనంతరం?
ముగ్గురు, మా తాతకి ముగ్గురు కొడుకులు, ఒకరు మొగలయ్య, పర్షయ్య, చంద్రయ్య, ముగ్గురు.
చంద్రయ్య.
ప్లస్ ఇంకో తాతకు ఒక కొడుకు, ఇంకో తాతకు వీళ్ళు నలుగురు కదా. ఇట్లా అందరు ఉన్నారు మొత్తం మంది ఇక్కడ.
టోటల్గా మీకు ఇక్కడ ఒక 2 ఎకరాలు ఉండేది.
2 ఎకరాలు కాదు, 4 ఎకరాల 25 గుంటలు ఉన్నది మన మొత్తం.
4 ఎకరాల సో అది మీరు పంచుకోగా
25 గుంటలు ఉన్నది టోటల్. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ సర్వే నెంబర్లో మేము ఆ షెడ్డుది మాదే, ఎవ్రీథింగ్ మాదే. అది ఆ షెడ్ కూడా మాదే, మేము వేసుకున్నదే షెడ్డు. మేము చెప్తున్నాం కదా, మేము వేసుకున్న షెడ్ అది. షెడ్ మేము వేసుకున్న షెడ్డే మాదే అది. దానికి హౌస్ నెంబర్ కూడా మాకు వచ్చింది. ఇక తాళ్ళపల్లి రఘు మా పెద్దనాన్న కొడుకు, ఈయనకు మేము 4 ఇయర్స్ క్రితం నాలా కన్వర్షన్ చేయించినాము. మాకు హౌస్ నెంబర్ అలాట్ అయింది, ఆన్లైన్లో హౌస్ నెంబర్ వస్తుంది. హౌస్ నెంబర్ 4 ఇయర్స్కి వచ్చినప్పుడు ఇవాళ ఎందుకు మాదని వేస్తారు మీరు?
సార్ ఇప్పుడు బోకూరు ఈరయ్య అనేటాయనకు భూమి గిక్కడ ఉంది, దొడ్డి గిక్కడ ఎట్లుంటుంది సార్? మా దాంట్లో వేసిండాడు, మా దాంట్లో వేసుకున్నాడు. అయినా భూమి గక్కడ, దొడ్డి ఉన్నది ఇక్కడ.
సర్వే నెంబర్ ఒకటే.
సర్వే నెంబర్ కాదు, కాదు, వేరు వేరు.
ఆ సర్వే నెంబర్
81,
80, ఏం లేదు, మా దాంట్లో వేసిండ్రు వాళ్ళు.
ఏం లేదు.
ఏలే లేదు, వాళ్ళు
పశువులు కట్టేసుకొని ఇప్పుడు షెడ్ మనకు తెలియకుండా చేసిండ్రు వాళ్ళు.
ఓకే.
అట్లా.
షెడ్ వాళ్ళది కాదు బాబాయ్, మాది.
ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురిని అడగడం జరిగింది. సో వాళ్ళు కూడా ఏంటంటే, అవును వీళ్ళు చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారు, ఇది వీళ్ళదే వాళ్ళది ఎట్లా అవుద్ది అన్నట్టుగా మాట్లాడారు. సో ఆ వివరాలు అట్లా వాళ్ళు ఎందుకు చెప్పారు?
నేను మాట్లాడు. ఇప్పుడు చుట్టుపక్కల అంటే వాళ్ళ ఇంటి పక్కకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కాబట్టి వాళ్ళకే ఫేవర్ చెప్తారు వాళ్ళు. ఇప్పుడు మాకు ఒక 35 గుంటలు మా అందరే, ఇప్పుడు అన్నదమ్ములు అందరూ ఉన్నాం, మా నాన్నలు ఒక్కరే ఒకరు ఉన్నారు, మా నాన్నలు అందరు ఎవ్వరు లేరు. అందరికి సంబంధించిన 35 గుంటలు తక్కువ ఉన్నది, అది వేలు వాళ్ళు కబ్జాలున్నారు. ఆ దాని మీద దురుద్దేశంతో ఈ షెడ్ మాది, ఈ ల్యాండ్ మాది అని చెప్పి మా మీదకి వచ్చి మా మీద కేసు, కోర్టుల కేసు వేయడము, పోలీస్ స్టేషన్ల కేసు వేయడము, మేము ట్యాప్ పెట్టిస్తాం ఆ ట్యాప్ తీసేయడము, ఇట్లాంటి దౌర్జన్యాలు చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడ అంటే లోపలికి కూడా రానియట్లేదు అట్లా. మా పట్టా ఉన్నాయి, తాతలు ఉన్నాయి.
మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏ సంవత్సరం నుంచి ఉన్నాయి?
మాకు ఇది చూడండి, తాళ్ళపల్లి పరసయ్య, తాళ్ళపల్లి రఘు, తాళ్ళపల్లి శ్రీనివాస్, 481 82 ఈ నంబర్కి సంబంధించింది 18 గుంటలు ఉన్నాయి చూడండి, 6 6 7.
7.
ఇగో తాళ్ళపల్లి శ్రీనివాస్, తాళ్ళపల్లి రఘు, మా నాన్న తాళ్ళపల్లి పరసయ్య, మా నాన్న ఇద్దరు అన్నములు అయితే ఇద్దరు
ఇది అంటే 2011?
11, 11 కంటే ముందుకెళ్ళి ఉన్నది, ఇంకా ముందుకెళ్ళి ఉన్నది, ఎవ్రీథింగ్ ఉన్నది.
1984?
84 కూడా ఉన్నది. ఇదేంది 84 కూడా ఉన్నది.
84లో మీ నేమ్స్ ఉన్నాయా?
ఉన్నది. 84. మా తాత పేరు తాళ్ళపల్లి వీరయ్య, 4 రెండో.
80, 81, 85?
84 అది, 84, 85. మా తాత పేరు మీదకి వెళ్ళి మా నాన్నకు తాళ్ళపల్లి చంద్రయ్య, పరసయ్య ఇద్దరికి వచ్చింది.
అంటే చాలా సంవత్సరాల క్రితం.
సర్వే నెంబర్ ఎంత?
481 82 ఇక్కడ.
ఓకే, దీని ఒక జిరాక్స్ నేను తీసుకుంటాను. ఇప్పుడు ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ ఇరుపక్షాలు మాదంటే మాదని ఒక వాదన జరుగుతుంది. ఇంకొకటి నేను అడగడం మర్చిపోయా, ఇది 2014లో ఇది కోర్టులో కేసు వేశారు కదా, అంటే వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు వేశారు, కస్తూరి సంపత్ రెడ్డి, బాపురెడ్డి. అంటే వాళ్ళు కోర్టులో కేసు నడిచేటప్పుడు మళ్ళీ ఎందుకు మీరు
మా షెడ్డును వాళ్ళు ఆక్యుపై చేసుకొని ఇది మాదే అని చెప్పి వాళ్ళు కేసు వేసారు అట్లా. మా షెడ్ మాదది, మేము వేసుకున్న షెడ్ అది. అక్కడ ఉన్న వ్యవసాయ ల్యాండ్ మాదే, వ్యవసాయ అది ఉంది కదా మొత్తం, బావి ఉన్నది చూడండి, బావి కూడా మాదే, ఆ షెడ్ మాదే. రాత్రి రాత్రి వచ్చి అప్పుడున్న సర్పంచ్ని పట్టుకొని హౌస్ నెంబర్ ఆర్డర్ చేసుకొని మేము అందరం జాబులు చేసుకుంటాం, మేము బయట ఉంటాం. ఇక్కడ ఊర్లో ఎవరు చాలా తక్కువ ఉన్నారు, తెలియదు మనకు, అవేర్నెస్ లేదు. వచ్చిండ్రు వాళ్ళు, వచ్చి ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు ఆ రోజు 10 రోజులు టైం తీసుకొని ఇది ఏంది మన దౌర్జన్యం చేయడం.
మీరు ఎన్నో కొడుకు?
నేను ఇంకో తాత కొడుకుని
ఇంకో తాతకు చిన్న ఆయన
ఇంకో తాత.
చిన్న.
మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇది సార్ ల్యాండు మాదే, షెడ్డు కూడా మాదే.
షెడ్
ఏంటంటే అప్పుడు ఏదంటే మా నాయనలు చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళకు దగ్గరుండే వాళ్ళు వ్యవసాయం. ఇప్పుడు మాకు దున్నటానికి రమ్మంటే వచ్చరు, పశువులు కట్టేసుకుంటారు.
పశువులు కట్టేసుకుంటాను.
మాకు అప్పుడు ఎడ్లు లేవు, తర్వాత ఉన్నాం ఎడ్లు. వీళ్ళు దున్నుతుండ్రి కట్టేని అని అట్లా ఇడిచిపెట్టారు. మేము కరీంనగర్లో పని చేసుకుంటాం, ఇక్కడ ఎవరు ఉండం. రాత్రి రాత్రి
అంటే మీరు స్థానికులు కాకపోవడం వల్ల ఇట్లా జరిగిందంటారు.
ఇదంతా జరిగింది. ఆ సర్పంచ్ నీళ్ళు పట్టుకొని అది చేసిండ్రు సార్.
అంటే వాళ్ళేమో సర్పంచ్ ఉప సర్పంచ్ని పట్టుకొని వాళ్ళు చేసిర్రని వాళ్ళు అంటారు, మీరేమో వాళ్ళు చేసిర్రు అంటారు.
ఇప్పుడు షెడ్ వాళ్ళైతే వాళ్ళ దానిలో నివసించాలి కదా, దానిలో ఉండాలి కదా షెడ్ వాళ్ళైతే.
నివసించాలి కదా, లేరు వాళ్ళు, లేరు వాళ్ళు.
ఫైనల్గా మీరు ఏం కోరుకుంటున్నారు?
ఫైనల్గా మాది సార్ అది. ఫైనల్గా మేము ఆక్పై చేస్తాం, మాదే అది.
ఇదే
అది మాకు ల్యాండ్ కూడా మా దాంట్లోకి ఆక్పై అయ్యారు వాళ్ళు. అది కూడా మాకు సమస్య వాళ్ళు పెట్టిర్రు, ఏది ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు వచ్చి పెట్టిర్రు, అయినా కానీ వాళ్ళు ఇంటలేరు.
ఏమంటున్నారు?
ఏమంటారు, మాదే భూమి అంటారు వాళ్ళు.
లేదంటే చూపించాను
మాదే అంటే మరి డాక్యుమెంట్స్ మీరు చూపించినట్టుగా మరి వాళ్ళు ఏమైనా షో చేస్తున్నారా?
మేము చూపించమంటున్నాం, చూపించమంటే వస్తలేరు. ఏమన్నా అంటే కోర్టులు ఉన్నది అంటారు సార్.
ఇప్పుడు కోర్టు కూడా డాక్యుమెంట్స్ ఎవరిదైతే వాళ్ళకే తీర్పిస్తుంది కదా.
అవును సార్.
సో కోర్టు మాత్రం ఎలాంటి డాక్యుమెంట్ లేనిది ఒక XYZ ఎవరో ఒక పర్సన్ వచ్చి,
ఇప్పుడు సార్ ఒక్కటి సార్ చిన్న ఇన్ఫర్మేషను, మా అన్న గోదావరిఖనిలో నౌకరు ఎత్తుండే, మా అన్న తెలియకుండానే కొలుసుకున్నారు, కనీళ్ళు వాళ్ళే పాతుకున్నారు. ఇది మాది సార్ భూమి.
నేను ఇంత ఎవరు తెలియదు.
మా అన్న చనిపోయిండు, ఎవరే తెలియదు సార్. వాళ్ళు ఇప్పుడు అంకర టింకర మా అన్న కొడుకు హైదరాబాద్లో ఉండే
అంటే మీరు లోకల్లోనే ఉంటారా?
నేను హైదరాబాద్లో వర్క్ చేస్తానండి.
సార్.
నా పేరు తాళ్ళపల్లి అనిల్ కుమార్.
హైదరాబాద్లో ఉంటారా?
మా నాన్న పేరు తాళ్ళపల్లి సాయిలు, ఎక్స్పైర్ అయ్యారు. మాకు ఇక్కడ మా తాతల నుంచి వచ్చిన 25 గుంటల భూమి ఇక్కడ ఉంది. వాళ్ళకు పూర్వం ఎలా అంటే వీళ్ళందరూ బంధువుల్లో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ బంధువుల్లో ఉండి రెండు ఎడ్లు కట్టేసుకుంటా అంటే అందులో మన వాళ్ళే కదా అన్నట్టుగా ఉన్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి హక్కుదారు లేదు మా నాన్న నుంచి నాకు తెలిసినంత వరకు. సో ఇప్పుడు వచ్చి మాదే అంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మాకు మీరు చూసినట్టయితే కనీసం మా భూమి కూడా దున్నకుండా ఉంది. ఒక వ్యవసాయ భూమికి ట్రాక్టర్ కూడా లోపలి రాకుండా దున్నకపోవడం అనేది ఒక రైతు కూడా కరెక్ట్ కాదు. అది
చూడండి ఎంత మాది
అంటే ఇప్పుడు ఈ ఏదైతే కనీలు బాతారో అటు సైడు ఒకసారి ఆ కెమెరా అటు పెట్టండి. ఆ కనులు బాతింది అది మీ ల్యాండ్, అది అక్రమంగా పెట్టుకున్నారంటున్నారా?
అక్రమంగానే పెట్టుకున్నాడు సార్.
వంకర టింకర పెట్టింది చూడండి, అది వంకర టింకర పెట్టిర్రు.
మాకల్లా ల్యాండ్ వస్తుంది అట్లా పట్టుకొని ఆ గోడ పట్టుకొని
అది మేము లేకముందు పెట్టుకున్నారు ఆయన వాళ్ళు. ఏ ఇల్లు వాళ్ళది,
ఒక్కసారి
గోకురుపతి
ఏ ఇల్లే వాళ్ళది.
ఇది
అంటే మీరు వాళ్ళకు ఎలాంటి క్రయ విక్రయాలు జరపకుండానే.
కనబడేది
మాకు చెప్పకుండానే.
జరపకుండానే పెట్టుకున్నాడు, జరపకుండానే పెట్టుకున్నాడు సార్. అటు దిక్కు మా అక్కది జాగా, దాని పక్క పండు ఇల్లు ఉందా సార్, అదంతా మాదే, మా ఇంకో అక్కది.
అవును, ఓకే.
వాళ్ళకి తెలియకుండానే ఇదంతా ఆయననే కొలుసుకున్నాడు, ఆయననే పెట్టుకున్నాడు ఆక్యుపై చేసుకొని.
మీరు చూసినట్టయితే ఏ గవర్నమెంట్ సర్వేదారైనా ఒక బిట్టుని ప్లేస్ చేస్తారు కానీ ఇండివిజువల్ బిట్ ఎవరు పెట్టారు. సో మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కనీలు వాతి మేము అడగడం కూడా జరిగింది. ఎందుకు ఇలా క్రాస్గా వాతిండ్రు అంటే మీరు కొలుసుకున్న నాడు మీకు కూడా వస్తుంది అన్నట్టు మాట్లాడడం జరిగింది తప్ప మేము ఒక గొడవకు పోయే ఉద్దేశం మాకు లేదు కాబట్టి చూసి చూడడం ఊరుకోవడం జరిగింది. అది మా తప్పు అంతే. ఇంకా.
ఉంది ఒకప్పుడు మేము మా తాతలు తండ్రులు వాళ్ళు సరే వాళ్ళు ఎడ్లను కట్టేసుకోవడానికి దొడ్డి నిర్మాణం చేసుకోవడానికి కొట్టం అట్లా ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు ఆ సమయంలో ఇచ్చారు.
కొట్టమే ఇదంతా.
కానీ అది వాళ్ళకేం క్రయ విక్రయాలు జరగలేదు. వాళ్ళకు ఉంది భూమి, వాళ్ళకు కూడా ఉంది, కానీ అటువైపుగా ఉంది, ఈ సర్వే నంబర్లో లేదు. అది వాళ్ళ భూమిలో వాళ్ళు ఉండడానికి మేము అడ్డం రావడం లేదు. కాకపోతే మేము ఏదైతే వాళ్ళను కేవలం కొన్ని రోజులు మీరు ఇక్కడ ఎడ్లను కట్టేసుకోండి, ఒక దొడ్డి నిర్మాణం చేసుకోండి అని మా తాతలు తండ్రులు వాళ్ళు ఇచ్చిన దాన్ని ఈరోజు ఇది మాదే, మా సొంతం అన్నట్టుగా మాట్లాడడాన్ని అవి మేము వ్యతిరేకిస్తున్నాము అంటూ వీళ్ళు చెప్తున్న పరిస్థితి. సో ఇది చూస్తున్నాం.